నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలలో గత రెండు రోజులుగా ముమ్మరంగా పర్యటిస్తున్నారు. విజయవాడ వరద ముంపు బాధితుల కోసం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించి బాధితులను పరామర్శించారు. మెరుగైన వసతులను బాధితులకు కల్పించేందుకు యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. పునరావాస కేంద్రాల్లో బాధితులకు ఆహారం, తాగునీరు మొదలైన కనీస అవసరాలను సమకూర్చుటలో తక్షణ చర్యలపై అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులను దగ్గరుండి అందజేశారు. బాధితులందరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అండగా ఉంటూ నిరంతరం అధికారులతో సహాయక కార్యక్రమాలపై సమీక్షిస్తున్నారని, ఎవరూ అధైర్యపడవద్దని, బాధితులను తప్పక ఆదుకుంటామని భరోసా కల్పించారు.
చెప్తా నేను. I will inform to the Narayana also at the central office. అది కొంచెం చెప్పండి సార్. మిగతావన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ స్లైడింగ్ వల్ల కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి. వాళ్ళు కొంచెం ఆందోళనగా ఉంటే వాళ్ళని సెంటర్లో పెట్టారు సార్. అదర్వైజ్ ఇంకా మిగతా ఎవరైనా ఎఫెక్టెడ్ వాళ్ళకి కావాలన్నా ఫుడ్ ప్యాకెట్ సప్లై చేయమంటున్నాం. అన్నీ ఓన్లీ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఐడెంటిఫైడే కాకుండా మిగిలిన వాళ్ళకి కూడా ఇవ్వడానికి అవకాశం ఉన్నంత వరకు చేయమంటున్నాం. ఓకే సార్, ఇంకేదన్నా ఉంటే మీతో టచ్లో ఉంటాను.
ఇప్పుడు వాళ్ళందరూ సెంటర్ ఇక్కడే వచ్చారు.
ఈ సెంటర్లో నేను ఇప్పుడే సింగాల్ గారితో మాట్లాడాను. లంచ్ వరకు డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కూడా తెప్పించమన్నా. నేను ఇది కూడా అక్కడ డిస్ట్రిబ్యూషన్ కూడా మీకు అదే చెప్తాను. అది కూడా
డిస్ట్రిబ్యూషన్కి మార్నింగ్ వచ్చాయి సార్.
బాటిల్స్ వచ్చాయా, సాచెట్స్ వచ్చాయా?
సాచెట్స్ వచ్చింది.
బాటిల్స్ పంపించమంటారు, బాటిల్స్ పంపించమంటారు, బాటిల్స్ పంపిస్తున్నాము, బాటిల్స్ పంపించమంటారు.
ఇప్పుడు బాటిల్స్ కావాలి అనుకుంటున్నాను. ప్యాకింగ్ కానీ సార్, వాటర్ రిసోర్సెస్ అయితే ప్రాబ్లం సాల్వ్ అయింది సార్.
రెగ్యులర్ రెగ్యులర్ రన్నింగ్ water కావాలి.
రెగ్యులర్ రన్నింగ్ వాటర్ మనకి హెడ్ వాటర్ వర్క్స్లో ప్రాబ్లం ఉంది, ఇవ్వట్లేదంట.
నేను చెప్తాను అమ్మా, ట్యాంకర్ రమ్మంటాను. ట్యాంకర్ని తీసుకొచ్చి మీకు అవసరమైతే ట్యాంకర్ రన్ లోపల తీసుకొచ్చి రివర్స్లో తీసుకొచ్చి ఒక వన్ అవర్ అంటే అందరు పడుకున్న తర్వాత కావాలంటే పెడతాం.
ఈ ప్యారలల్ స్ట్రీట్స్
నేను ఇప్పుడే చెప్తాను, మినిస్టర్ గారితో కూడా చెప్తాను. వాటర్ ట్యాంకర్ ఇక్కడికి రావాలి. ఈ లేన్స్ పేర్లు ఏమైనా ఉన్నాయా? లేన్ నెంబర్ వన్ టూ కానీ కానీ పేర్లు కానీ స్పెసిఫిక్గా చెప్తాం. మామూలుగా ఫిఫ్త్ అండ్ సెవెంత్ వార్డ్ అని చెప్పడం పర్లా, బట్ బై లేన్స్ ఏమన్నా స్పెసిఫిక్గా
రోడ్డు
రోడ్డు ఫిఫ్త్ అనిల్ కుమార్ సింఘాల్ సెంట్రల్ ఆఫీస్కి వచ్చారు ఇప్పుడే. Then Suryakumar గారు ఉన్నారు ఇక్కడే. ఇక్కడ ప్రాబ్లం ఏమి వేరే ప్రాబ్లం కాదు, కానీ ఉన్న ప్రాబ్లం అంతా రన్నింగ్ వాటర్ లేదు. మేజర్ రన్నింగ్ వాటర్ మన కార్పొరేషన్ ఇవ్వాల్సిన పైపుల్లో ఇచ్చే వాటర్ ఆగిపోయింది. అవి డ్రింకింగ్ వాటర్ కదా. నేను రన్నింగ్ వాటర్ టాయిలెట్స్కి, వాష్రూమ్స్కి, వాటికి రన్నింగ్ వాటర్ ఆపేస్తున్నారు, జాగ్రత్తగా చూస్తున్నారు సార్. ఈవెన్ లంచ్ ప్యాకెట్స్ తోటి డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కావాలి సార్. ఫిఫ్త్ అండ్ సెవెంత్ ఫస్ట్ ఫస్ట్కి పూర్తిగా అడ్వాంటేజ్ ఉంది. ఫిఫ్త్ అండ్ సెవెంత్లో మాత్రం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తోటి సాచెట్స్ ఇచ్చాం. But they they are asking for what bottles sir, bottles with lunch. ఇది రన్నింగ్ వాటర్, ఇది ఇమీడియట్ సార్. ఈ మూడిట్లో వీలైనంత మటుకు బాటిల్సే కావాలి సార్. వీలైనంత మటుకు బాటిల్సే కావాలి రెండింటికి. Right, thank you. Durgesh minister కూడా ఇక్కడే ఉన్నారు. మల్లికార్జున్ మల్లికార్జున్ హలో మల్లికార్జున్
మాకు ఇక్కడ డ్యూటీ వేస్తారు కదా మేడం నన్ను
మల్లికార్జున్ మన దుర్గేష్ మినిస్టర్ కూడా ఫిఫ్త్ వార్డులోకి ఇక్కడికే వచ్చాడు, ఆయన ఉన్నారు.
మేడం చెప్పింది ఓఎస్డీ అయితే చెప్తుంది
సూర్యకుమార్ గారు స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు.
ఇప్పుడు ఓఎస్డీ అయ్యాక చెప్తుంది కనెక్షన్ చెప్పేస్తున్నారు కదా.
then మన బలరామకృష్ణ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన incharge of fifth ward. So ఆయన ఆయన ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఇక్కడే ఉన్నారు. Is looking after fifth ward. So నేను ఇక్కడి నుంచి సూర్యకుమార్ గారితో సెవెంత్ వార్డులోకి వెళ్ళి చూసి వస్తాను. Then మళ్ళీ కాల్ చేస్తాను మీకు. నేను చెప్పిన ఈ రెండు మూడు ఐటమ్స్ ఈ రెండు వార్డుల్లో కంపల్సరీ. రైట్, అధైర్యపోవద్దు. మేము ఆ డ్యామేజ్ జరిగింది కూడా చూస్తాం. ఈ రెండు మూడు రోజులు ఇక్కడ మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా కావాల్సినటువంటి ఆహార పదార్థాలు, మంచినీళ్ళు అన్నీ డెఫినెట్గా కాస్ట్లీ చెప్పండి. పాలు కూడా సప్లై చేస్తున్నాం. ఇచ్చారా? కాబట్టి ఇవాళ మధ్యాహ్నం భోజనం విషయంలో కానీ లంచ్ విషయంలో అన్నీ చేస్తాం. మీకేం కావాలో అడిగి మీకేమి ఆందోళన పడదు. ప్రభుత్వం ఉండేది మీకు పని చేయడం. వెళ్ళి చూసి వస్తాను, చూస్తాను. మిల్క్ ఇచ్చారమ్మా? మిల్క్ ప్యాకెట్స్ వచ్చాయి కదా, ఇచ్చారు కదా. అవసరమైన వాళ్ళకి వాటర్ రావట్లేదు మీకు చేస్తున్నాను.
అవి వదిలేయండి. మీకు ఇక్కడ కావాల్సిన వాటర్ ప్యాకెట్స్ అయినా ఇస్తారు. సరేనా? మీకు కావాల్సిన ఇబ్బంది పడే కుటుంబాలకంతా ఇక్కడ ఇస్తారు దగ్గరుండి, సరేనా? మిల్క్ కానీ, మంచినీళ్ళు కానీ, టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం ఇవన్నీ కూడా ఇస్తారు. ఎక్కడైనా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకున్నా మీరు చెప్పండి, వస్తే ఇక్కడ దానికి కావాల్సిన మెడికల్ టీం ఉంటుంది. వచ్చిందమ్మా మెడికల్ టీం ఉంది, మెడికల్ టీం ఉంది. మన వారికి ఎవరికైనా బాగాలేకున్నా ముఖ్యంగా ఈ వర్షాల్లో దెబ్బతినే పిల్లలకి మీ మీద మాట విని కొంచెం వాళ్ళకి ఏదైనా కావాలంటే నేను చేస్తాను. ఏ అవసరమైనా ఉంటాను. ఎమ్మెల్యే గారు అయితే ఈ ఇంకొక సెంటర్ ఉంది కదా, ఇంకొక సెంటర్, అది ఇది ఎమ్మెల్యే గారికి చెప్పి మీరు చూపిస్తే వారు ఫాలో అప్ చేసుకుంటారు. మీరు టచ్లో ఉండండి. సింగాల్ గారు వచ్చినప్పుడంతా వారికి ఇన్ఫార్మ్ చేస్తే వారు వచ్చి మాట్లాడారు. నేను కూడా వస్తాను ఇప్పుడు మధ్యాహ్నం.
వస్తే రావడం మళ్ళీ
మీకు ఏ సమాచారం ఉన్నా వారికి వాటి మీకు వాటర్ అది అది అంతా ఓకే ఉంది. నమస్తే నమస్తే అమ్మా. ఓకే, వాళ్ళ బాగుందమ్మా. ఎమ్మెల్యే గారు హడావుడి చేస్తే వాళ్ళే హడావుడి. అది చేంజ్ చేశారు. మళ్ళీ కేశవ్ గారికి బదులు నేను వీరు ఎమ్మెల్యే, వీరు ఈ వార్డుకి, ఫిఫ్త్ వార్డుకి వీరు సింగాల్ గారు. అలాగే అలాగే. అన్ని క్లబ్ చేసుకొని
అలాగే.
నేను మళ్ళీ మధ్యాహ్నం అవి కూడా చూసుకొని వస్తాను. ఇంకా మూడు డివిజన్లు ఉన్నాయి. నేను వెళ్ళొస్తాను.
పెద్దదే పెద్దదే బాగా.